మిత్రమా, ఈరోజు నేను నీకొక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. ఇది వినడానికి ఏదో కట్టుకథలా అనిపించొచ్చు, కాని వెయ్యి పుస్తకాలు కూడా నేర్పలేని గొప్ప జీవిత సత్యాన్ని ఇది నీకు నేర్పుతుంది. ఇదొక మనిషి కథ. వాడెంత సోమరిపోతంటే కనీసం ఊపిరి పీల్చుకోవడం కూడా బరువే అనిపించేంత బద్ధకస్తుడు. అతను తన చేతుల్లో ఉన్న అమూల్యమైన నిధిని వదిలేసి చిల్లిగవ్వకు కూడా పనికిరాని దాన్ని తెచ్చుకున్నాడు. లేదా కనీసం అతను అలాగే అనుకున్నాడు. జాగ్రత్తగా విను, ఎందుకంటే ఈ కథ నీకొక విషయం రుజువు చేస్తుంది. ఒక్కోసారి మనం సర్వస్వం కోల్పోయామని, అంతా నాశనమైపోయామని కుమిలిపోతుంటాం. కాని సరిగ్గా అప్పుడే జీవితం మనల్ని నిజమైన గెలుపువైపు నడిపిస్తూ ఉంటుంది. నువ్వెప్పుడైనా తప్పుడు నిర్ణయం తీసుకున్నానని బాధపడినా, చేతిలో ఉన్న బంగారంలాంటి అవకాశాన్ని పోగొట్టుకుని రాళ్లు తెచ్చుకున్నానని మథనపడినా ఈ కథను చివరిదాకా విను. ఎందుకంటే ఈ యువకుడి జీవితంలో జరిగిన ఆ సంఘటన ఖచ్చితంగా నీ గుండెను తాకుతుంది. ఇది చాలా ఏళ్ల క్రితం, అంటే పంతొమ్మిది వందల యాభైల కాలంలో జరిగిన కథ. మన దేశంలోని ఉత్తర దిక్కున నాగరికతకు దూరంగా అందరూ మరిచిపోయిన ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడ ఎండలు మండిపోతుంటాయి. గాలి వీస్తే చాలు దుమ్ము వచ్చి కళ్లల్లో పడి ప్రాణం విసిగిపోతుంది. ఆ ఊరిలోనే మన కథానాయకుడు సోమన్న ఉండేవాడు. సోమన్న తన ముసలి తల్లితో కలిసి ఒక చిన్న మట్టి ఇంట్లో నివసించేవాడు. ఆ ఇంటి గోడలెప్పుడో బీటలు వారాయి. పైన ఉన్న పాత రేకుల కప్పు గాలి వీచినప్పుడల్లా కిర్రు కిర్రుమని భయంకరమైన శబ్దం చేస్తూ ఉండేది. కాని మిత్రమా, సోమన్నకొక పెద్ద సమస్య ఉంది. అతను చెడ్డవాడు కాదు, కాని ఈ భూమ్మీద పుట్టిన వాళ్లల్లో అతనిలాంటి సోమరిపోతు మరొకరుండరు. ఊరిలో మగవాళ్లంతా కోడి కూయక ముందే లేచి నడుం వంచి పొలాల్లో రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడుతుంటే సోమన్న మాత్రం సూర్యుడు నడినెత్తికి వచ్చినా దుప్పటి ముసుగేసి గుర్రుపెట్టి నిద్రపోయేవాడు. అతని తల్లి పాపం ఒక పుణ్యమూర్తి. కష్టపడి పనిచేసి ఆమె చేతులు కాయలు కాశాయి, వెన్ను వంగిపోయింది. ఆ ముసలి ప్రాణం తెల్లవారుజామునే లేచి పొయ్యి వెలిగించి తిరగలిలో పిండి విసిరి మైళ్ల దూరం నడిచి నీళ్లు తెచ్చేది. ఆ చిన్న కుటుంబానికి ఉన్న ఏకైక ఆస్తి ఒక్కటే. వాళ్లకు పొలం లేదు, పరుపు కింద దాచిన డబ్బూ లేదు. వారికున్నదల్లా ఒక్క ఆవు. సోమన్న తండ్రి బతికున్నప్పుడు కొన్న పాడి ఆవది. అది పెద్దగా దిగులు నిండిన కళ్లతో ఉండేది. ఆ ఆవే వారిని ఆకలితో చావకుండా కాపాడుతోంది. అదిచ్చే పాలతో తల్లి జున్ను పెరుగు చేసి ఊర్లో అమ్మేది. ఆ వచ్చిన కొంచెం డబ్బుతోనే జొన్నలు ఉప్పు కొనేవారు. కాని సోమన్నకు మాత్రం ఆ ఆవు ఒక పెద్ద శాపంలా, ఒక శనిలా అనిపించేది. ఎందుకో తెలుసా? ఆ ఆవు బతకాలంటే దానికి సేవ చెయ్యాలి, దాన్ని మేతకు తీసుకెళ్ళాలి, దానికి నీళ్లు పెట్టాలి, పాలు పితకాలి. మరి సోమన్నకు పని అనే మాట వింటేనే జ్వరం కదా.
అమ్మా అని ఆవులురుస్తూ అనేవాడు సోమన్న, మనం ఈ పేడను ఎందుకు వదిలించుకోకూడదు? అమ్మేద్దాం పదా. దీనికి నీళ్లు మోసి మోసి నా నడుం విరిగిపోతుంది. అప్పుడు తల్లి కళ్ళనిండా నీళ్లతో ఇలా అనేది, నాయనా సోమన్నా, ఆ ఆవు పశువు కాదురా, మన ఇంటి లక్ష్మి. దాన్ని అమ్మేస్తే మనం ఏం తింటాం? కష్టమనేది ఒక వరం నాయనా. పనిచేయని వాడికి తినే హక్కు లేదు. కాని సోమన్నకు ఆ మాటలు అర్థం కాలేదు. అతని దృష్టిలో జీవితమంటే సులభంగా ఉండాలి. చెమట చిందించకూడదు, ఒళ్ళు వంచకూడదు. ఒకేడాది ఆ ప్రాంతంలో కరువు విలయతాండవం చేసింది. ఆకాశం మొహం చాటేసింది. నెలలు తరబడి ఒక్క చుక్క వానపళ్లేదు. గడ్డి ఎండిపోయింది. నేలలు పగుళ్ళిచ్చాయి. పాపం, మేతలేక ఆ ఆవు బక్క చిక్కిపోయింది. అది పాలివ్వడం దాదాపుగా మానేసింది. సోమన్న తల్లి ఆకలితో దిగులుతో మంచం పట్టింది. ఆ ఆవుకు నీళ్లు తేవడానికి కిలోమీటర్ల దూరం నడవడానికి సోమన్న విసిగిపోయాడు. ఒకరోజు అతనొక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. తల్లికి చెప్పకుండా దొడ్డెలో ఉన్న ఆవు మెడలోని తాడు విప్పాడు. దాన్ని రోడ్డుమీదకు లాక్కొచ్చాడు. ఇక చాలు అని గట్టిగా అనుకున్నాడు. నిన్నమ్మేస్తాను. వచ్చిన డబ్బుతో నేను కొన్నాళ్లు ఏ పనీ చేయకుండా కాలుమీద కాలేసుకుని దర్జాగా బతుకుతాను. అలా పట్నం వైపు ఆవును లాక్కుంటూ, కాళ్ళీడ్చుకుంటూ, ఎండను తిట్టుకుంటూ నడిచాడు. కాని సంతకు చేరకముందే ఊరి పొలిమేరలో ఉన్న ఒక ఎండిపోయిన చెట్టు కింద అతనికొక మనిషి కనిపించాడు. అతను మామూలు మనిషి కాదు. తెల్లటి గడ్డం, మాసిపోయిన బట్టలున్నా అతని కళ్లల్లో మనిషి మనసును చదివేయగలిగే ఏదో తేజస్సు ఉంది. ఏరా కుర్రోడా, ఆ గోమాతను ఎక్కడికి తీసుకెళ్తున్నావ్? అని అడిగాడు ఆ వృద్ధుడు. అమ్మేయడానికి. నాకిది పెద్ద బరువుగా మారింది. నాకు డబ్బు కావాలి. అప్పుడు నేను ఏ పని చేయక్కర్లేదు. ఆ వృద్ధుడు నవ్వాడు. ఒక వింతైన నవ్వు నవ్వి తన సంచిలోంచి ఒక చిన్న గుడ్డమూటను బయటకు తీశాడు. నా దగ్గర డబ్బు లేదు నాయనా, కాని నా దగ్గర అంతకంటే గొప్పది ఉంది. ఇవిగో ఈ Chikkudu Ginjalu. గింజలా? సోమన్న వెటకారంగా అన్నాడు. నన్ను చూస్తే పిచ్చివాళ్లా కనిపిస్తున్నానా? ఆవునిచ్చి గింజలు తీసుకోవడానికి నాకు బంగారు నాణేలు కావాలి. ఇవి సామాన్యమైన గింజలు కాదు. ఇవి అక్షయపాత్రలాంటి విత్తనాలు, సిరి సంపదలనిచ్చే విత్తనాలు. నీ దగ్గర విజ్ఞత ఉంటే ఈ గింజలు ఆ బక్కచిక్కిన ఆవు కంటే ఎక్కువ సంపదనిస్తాయి. కాని ఒక్క హెచ్చరిక, నీ లోపల మార్పు వస్తేనే ఇవి పనిచేస్తాయి. సోమన్న పరమ సోమరిపోతు మాత్రమే కాదు, అత్యాసపరుడు కూడా. మనసులో ఇలా అనుకున్నాడు, ఓహో, ఇవి మంత్రపు గింజలయ్యుంటాయి. అంటే చందమామ కథల్లాగా వీటిని నేలమీద వేయగానే చెట్లు మొలిచి డబ్బులు కాశాయి కాబోలు. అప్పుడు నేనస్సలు కష్టపడక్కర్లేదు. అతని బద్ధకం ఎంత గొప్పదంటే కష్టం కంటే మాయాజాలాన్నే ఎక్కువగా నమ్మాడు. సరే, ఒప్పందం కుదిరింది అన్నాడు. ఆవు తాడును ముసలివాడి చేతిలో పెట్టి ఆ చిన్న గింజల మూటను లాక్కుని ప్రపంచంలో నాంత తెలివైనవాడు లేడు అని మురిసిపోతూ ఇంటికి పరిగెన్నాడు.
అతనింటికి వచ్చేసరికి ఆవు లేకుండా ఒట్టి చేతులతో రావడం చూసింది తల్లి. ఆవెక్కడి సోమన్నా, మందులకు డబ్బు తెచ్చావా? తినడానికి తిండి తెచ్చావా అని ఆత్రంగా అడిగింది. సోమన్న చెవిదాకా నోరు చేసుకుని నవ్వుతూ ఆ మూటను తల్లి చేతిలో పెట్టాడు. లేదమ్మా, డబ్బు కంటే గొప్పది తెచ్చాను. ఇవిగో మంత్రపు గింజలు. ఇక మనం జన్మలో పనిచెయ్యక్కర్లేదు. తల్లి ఆ మూట విప్పి చూసింది. అందులో నల్లటి ఎండిపోయిన రాళ్లలాంటి గింజలు తప్ప ఏమీ లేవు. ఆమె గుండె ఆగిపోయినంత పనయింది. కళ్ళు ధారపాతంగా వర్షించాయి. ఏం చేశావురా కొడకా? మనం సర్వనాశనమైపోయాం. మన కడుపు నింపే ఆవును ఒక పిడికెడు చెత్తకోసం అమ్మేశావా? ఆ తల్లి ఏడుపు సోమన్న గుండెను చీల్చేసింది. ఆమె ఏడ్చింది ఆవు కోసం కాదు, రాబోయే ఆకలి చావును తలుచుకుని. కాని అన్నిటికంటే ఎక్కువగా తన కొడుకు ఇలా తయారయ్యాడే, వాడికిక మందు లేదు అని ఏడ్చింది. నువ్వు మూర్ఖుడివి సోమన్న, సోమరితనం నిన్ను మనిషి కాకుండా చేసింది. అమ్మ మాటలతో సోమన్నకు అవమానం, కోపం కట్టలు తెగించుకున్నాయి. ఆ గింజలు మూటను చేతిలోకి తీసుకున్నాడు. మోసగాడు, ఆ ముసలివాడు నన్ను మోసం చేశాడు అని గట్టిగా అరిచాడు. ఆవేశంగా ఇంటి వెనక ఉన్న పెరట్లోకి పరిగెత్తాడు. అక్కడ నేలంతా రాళ్లు, దుమ్ము తప్ప ఏమీ లేదు. ఆ గింజలను తన బలమంతా ఉపయోగించి విసిరికొట్టాడు. అక్కడే చావండి, కుళ్ళిపోండి అని శాపనార్థాలు పెట్టాడు. ఆ రాత్రి ఆ ఇంట్లో పొయ్యి వెలగలేదు. తల్లి దేవుణ్ణి ప్రార్థిస్తూ పడుకుంది. నా కొడుకు ఆకలితో చావడం నేను చూడలేను. అంతకంటే ముందే నా ప్రాణం తీసుకెళ్ళు తండ్రి అని. సోమన్న ఆకలితో కడుపు మండుతుంటే పడుకున్నాడు. జీవితంలో మొదటిసారి తన మూర్ఖత్వం తాలూకు బరువు అతనికి తెలిసింది. తర్వాతి రోజులు నరకప్రాయంగా గడిచాయి. ఆవు లేకపోవటంతో పాల్లేవు, అమ్మడానికి ఏమీ లేదు, చేతిలో చిల్లిగవ్వలేదు. సోమన్న తప్పనిసరి పరిస్థితుల్లో పని వెతుక్కుంటూ బయటకు వెళ్లాల్సి వచ్చింది. ఎప్పుడూ నడుము వంచని సోమన్న పక్క ఊరి జమీందారు దగ్గరకు వెళ్లి దీనంగా అడుక్కున్నాడు. దొరా, ఏదైనా పనివ్వండి, ఆకలితో చస్తున్నాం అని వేడుకున్నాడు. ఆ జమీందారు కఠినమైన మనిషి. సోమన్న గురించి అతనికి తెలుసు. అతను అసహ్యంతో చూశాడు. నువ్వా పనిదొంగ సోమన్నవి కదా, మాకు సోమరిపోతులు వద్దు. సరేలే, ఒకవేళ నీకు అన్నం కావాలంటే వెళ్ళి మా పందుల దొడ్లు శుభ్రం చెయ్యి. గతిలేక సోమన్న మోకాళ్ల లూతు బురదలో పందుల పెంటలో నిలబడి అవమానంతో ఏడుస్తూ పనిచేశాడు. అతని చేతులు ఎప్పటి మెత్తగా ఉండేవి ఇప్పుడు పారపట్టి బొబ్బలెక్కాయి. అతని నడుము విరిగిపోయేలా నొప్పి పుట్టింది. ప్రతి రాత్రి అతను కాళ్లు ఈడ్చుకుంటూ ఇంటికొచ్చేవాడు. తల్లి ముఖం చూడలేక మనసులోనే క్షమాపణ కోరుకునేవాడు. నెలలు గడిచాయి. కరువు ఇంకా ఆ ప్రాంతాన్ని పట్టి పీడిస్తూనే ఉంది. పొరుగువారి పొలాలు పసుపు రంగులోకి మారి ఎండిపోయాయి. ఎక్కడా నీళ్లు లేవు. జనం ఆశ కోల్పోయారు. సోమన్న మాత్రం ఒక బానిసలా కష్టపడుతూ ఇంటికొక ముద్ద రొట్టె తెచ్చేవాడు. అతనిప్పుడు పాత సోమన్న కాదు. బాధ, ఆకలి అతనిలోని సోమరితనాన్ని తరిమికొట్టాయి.
ఒకరోజు ఉదయం పొడిగాలి తప్ప ఏమీ లేని సమయాన సోమన్న తన ఇంటి వెనక పెరట్లోకి వెళ్ళాడు. ఎక్కడైతే ఆ గింజల్ని కోపంతో విసిరేశాడో ఆ ప్రదేశానికి. అతను వంటచరకు కోసం వెళ్ళాడు. కాని అక్కడ కనిపించిన దృశ్యం చూసి బొమ్మలా నిలబడిపోయాడు. అక్కడ ఏ మొక్కా బతకని రాళ్ల మధ్య ఎండిపోయిన నేలమీద ఒక పచ్చని పొద కనిపిస్తోంది. ఆ మొక్కలు బలంగా ఉన్నాయి. ముదురు ఆకుపచ్చని ఆకులతో నిండుగా కాయలతో ఉన్నాయి. అవే ఆ చిక్కుడు గింజలు. అవి ఆకాశాన్ని తాకే మాయాజాలం గింజలు కాదు, కాని అవి దేవుడు చేసిన అద్భుతం. నిజానికి ఆ గింజలు ఒక పురాతన జాతికి చెందిన విత్తనాలు. అవి కఠినమైన నేలలో చుక్క నీరు లేకపోయినా పెరిగే మొండి రకం. చుట్టుపక్కల పొలాలు ఎండిపోతే సోమన్న విసిరేసిన గింజలు మాత్రం బతికి బలంగా పెరిగి కాతకొచ్చాయి. సోమన్న ఆనందంతో మోకాళ్లమీద కూలిపోయాడు. ఒక కాయను తెంపి వలిచి చూశాడు. లోపల లావుగా ఆరోగ్యంగా ఉన్న గింజలున్నాయి. అతను తల్లి దగ్గరకు పరిగెత్తాడు. అమ్మా, అమ్మా చూడు, దేవుడు మనల్ని మర్చిపోలేదు, మనల్ని కరుణించాడు. వాళ్ళా గింజల్ని వండుకున్నారు. ఆ వాసన ఇల్లంతా నిండింది. అది ఆకలి తీరుతుందనే భరోసా. వాళ్ళు కడుపు నిండా తిన్నారు. కాని మిత్రమా, సోమన్న ఇప్పుడు పని విలువ తెలిసిన మనిషి. అందుకే అతను అన్నింటినీ తినేసేయలేదు. అమ్మా అన్నాడు సోమన్న. అతని కళ్ళలో కొత్త వెలుగు మెరుస్తోంది. మనం అన్నింటినీ తినద్దు, నేను మిగిలినవి మళ్లీ నాటుతాను. అతను చెప్పినట్లే చేశాడు. కష్టపడి కమిలిపోయిన చేతులతో అతను నేలను సిద్ధం చేశాడు. ప్రతి గింజనూ ప్రేమతో గౌరవంతో నాటాడు. దేవుని సహాయం కోరాడు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు పనిచేశాడు. ఇప్పుడు బద్ధకం అతన్ని నిద్రలేపటం లేదు. అతనే కోడికూయక ముందే లేచి తన మొక్కల్ని చూసుకుంటున్నాడు. మొదట్లో ఇరుగుపొరుగువారు నవ్వారు. చూడండిరా, ఆ సోమరిపోతు రాళ్ల మధ్య వ్యవసాయం చేస్తున్నాడు అని ఎగతాళి చేశారు. కాని కరువును తట్టుకుని సోమన్న పంట ఒక్కటే బతకటం చూసి వాళ్ల నవ్వులు ఆగిపోయాయి. కోత సమయం వచ్చింది. సోమన్న బస్తాల కొద్దీ నల్లని మెరిసే బలమైన చిక్కుడు గింజలను పండించాడు. ఊళ్ళో ఎక్కడా తిండిలేదు. అందుకే సోమన్న తన బండితో సంతకు వెళ్ళినప్పుడు జనం ఎగబడ్డారు. అతను అన్నింటినీ అమ్మాడు, మంచి ధరకు. కాని డబ్బులేని వితంతువులకు, ముసలివారికి అతను ఉచితంగా గింజలిచ్చాడు. ఎందుకంటే ఆకలి మంట ఎలా ఉంటుందో అతనికి తెలుసు. వచ్చిన డబ్బుతో అతను ఒక్క ఆవునే కాదు, రెండావులను కొన్నాడు. తల్లికి మందులు కొన్నాడు. ఇంటి పైకప్పు బాగు చేయించాడు. కాని అన్నిటికంటే ముఖ్యమైనది డబ్బు కాదు. సోమన్న తన గౌరవాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. ఎవరూ అతన్నిప్పుడు సోమరిపోతు అని పిలవటం లేదు. ఇప్పుడు అతన్ని రైతు సోమన్న అని, చిక్కుడు గింజలు సోమన్న అని మర్యాదగా పిలుస్తున్నారు. అతన్ని పందుల దొడ్ల దగ్గర అవమానించిన జమీందారు ఒకరోజు సోమన్నను చూడడానికి వచ్చాడు. అబ్బాయి అంటూ తన టోపీ తీసి, నేను నిన్ను తక్కువ అంచనా వేశాను. నీ చేతిలో మహత్తుంది. మట్టిని బంగారం చేశావు అని మెచ్చుకున్నాడు. సోమన్న అతని కళ్లల్లోకి సూటిగా చూసి ఎలాంటి పగా లేకుండా ఇలా అన్నాడు. అయ్యా, అది నా చేతి గొప్పతనం కాదు. అది ఆకలి నేర్పిన పాఠం. అవసరమే నాకు పనిచేయటం నేర్పింది.
ఒకరోజు సోమన్న తన పొలంలో నీళ్లు పెడుతుండగా ఆ ముసలివాడు వెళ్లటం చూశాడు. అదే తెల్లగడ్డం ఉన్న తాత. సోమన్న పరుగు పరుగున వెళ్ళాడు. తాతా, ఆగు! ఆ వృద్ధుడు ఆగి నవ్వాడు. ఏంటి నాయనా, గింజలు గురించి ఫిర్యాదు చేయటానికొచ్చావా? కాదు తాతా, కళ్లలో నీళ్లతో అన్నాడు సోమన్న. నీకు దండం పెట్టానికొచ్చాను. నువ్వు నా ప్రాణం కాపాడావు. మొదట నువ్వు నన్ను మోసం చేశావని అనుకున్నాను. కాని మోసపోయింది నేను, నా సోమరితనమే. ఆ వృద్ధుడు సోమన్న భుజం మీద చెయ్యివేసిలా అన్నాడు. నాయనా, ఆ గింజ మంచిదే. కాని నువ్వు గనక ఇంకా సోమరిగానే ఉండి ఉంటే ఆ మొక్కలు మొలిచినా వాటిని పట్టించుకునేవాడివి కాదు. అవెలాగూ చచ్చిపోయేవి. అక్కడ జరిగిన అద్భుతం ఆ గింజల్లో లేదు. అసలైన అద్భుతమేంటంటే నువ్వు లేచి కష్టపడాలని నిర్ణయించుకోవటమే. మిత్రమా, ఈ కథ ఇక్కడితో ముగుస్తోంది. సోమన్న ఆవునిచ్చి గింజలు తెచ్చినప్పుడు అందరూ అతన్ని పిచ్చివాడనుకున్నారు. కాని చివరికు అతను డబ్బు కంటే గొప్పదాన్ని సంపాదించాడు. అతను తన ఆత్మగౌరవాన్ని సంపాదించుకున్నాడు. ఎందుకంటే సోమరితనమనేది మన కాళ్లకు వేసుకున్న ఇనుప గొలుసు. అది మనల్ని ఏమీ చేతకాని వాళ్లను చేస్తుంది. కాని నిజాయితీగా చేసే కష్టం, నీ చేతులకు మట్టి అంటించే పని, నీ శరీరాన్ని అలిసిపోయేలా చేసే పని, అది నీ ఆత్మను శుద్ధి చేస్తుంది. జీవితంలో అడ్డదారులు వెతకకు, మ్యాజిక్కుల కోసం చూడకు. నిజమైన మ్యాజిక్ నీ చేతుల్లో, ముందుకు సాగాలనే నీ సంకల్పంలో ఉంది. ఈరోజు నువ్వు అన్నీ కోల్పోయానని అనిపిస్తే, ఆవునిచ్చి రాళ్లు తెచ్చుకున్నానని బాధపడుతుంటే ఆశ వదులుకోకు. ఆ గింజల్ని నాటు. నీ చెమటతో వాటిని తడిపి చూడు. దేవుడు నీ కష్టాన్ని ఎలా రెట్టింపు చేస్తాడో నువ్వే చూస్తావు. ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు. ఈ కథ నీ గుండెను తాకితే, ఎవరికైతే ఒక చిన్న భరోసా అవసరమో వారికి దీన్ని వినిపించు. ఆ గింజలతో నువ్వైతే ఏం చేసేవాడివో నాకు కామెంట్స్లో చెప్పు. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. దేవుడు నిన్ను చల్లగా చూడుగాక.